Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన గుత్తి పెట్రోల్ బంక్ vvs ఫంక్షన్ హాల్ దగ్గర ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ట్వంటీ ఇంటూ సిక్స్టీ సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అండ్ ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్తో ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ ఫినిష్ అయ్యి ఉందండి. బయట కూడా మంచి పెద్ద సైజ్ రోడ్సే ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండ్ మున్సిపల్ వాటర్ లైన్ కూడా రీసెంట్గానే ఇక్కడ ఓపెన్ అయిపోయిందండి. ఓవరాల్గా ఈ హౌస్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. రెండు బెడ్రూమ్స్, హాల్ మరియు కిచెన్ ఈ విధంగా ఉంటుంది. అండ్ వాష్రూమ్స్ వచ్చేసి త్రీ ఉంటాయండి. బయట ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. అండ్ బయట మీరు కార్ పార్కింగ్ స్పేస్ కూడా అంతా అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్లోరింగ్ అంతా ఫినిష్ చేసి ఉన్నారు. పక్కన లెఫ్ట్ సైడ్ కూడా కొంత స్పేస్ వదిలి ఉన్నారండి, వెంటిలేషన్ పర్పస్. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్ కూడా మీరు చూసినట్టయితే చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. హాల్ అంతా కూడా పైన మీరు పిఓపి వర్క్ కావచ్చు, కొంచెం లేటెస్ట్గా తీసుకున్నారండి. ఆల్ బెడ్రూమ్స్ కూడా రూఫ్ సెటప్ అంతా కూడా నీట్గా కొంచెం అప్డేటెడ్గా ఉంది. మీరు కిచెన్లో కూడా చూసుకున్నట్టయితే కిచెన్లో అంతా కూడా కబోర్డ్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయిందండి. పూజ గది కూడా చాలా స్పెషల్గా దీంట్లో డిజైన్ చేసి తీసుకున్నారు, చాలా నీట్గా ఉంటుంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ చూసుకున్నా కూడా పైన ఎగ్జాస్టర్ ఫ్యాన్ కావచ్చు, అండ్ పూజ గదిలో కూడా కొంచెం పైన వెంటిలేషన్ ఉండేలాగా ప్లాన్ చేసి నీట్గా ఫర్నిష్ చేసి ఉన్నారండి. అండ్ ఇంక్లూడింగ్ కబోర్డ్స్ ఇస్తున్నారండి దీంట్లో. మీకు మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఈ యొక్క హౌస్ ఉన్నది. హౌస్ కాస్ట్ వచ్చేసి అరవై తొమ్మిది లక్షలు చెప్పి ఉన్నారండి. ఇంక్లూడింగ్ ఏదైనా బ్యాంక్ లోన్ సౌకర్యం కావాలంటే కూడా అందుబాటులో ఉంది. ఏదైనా లోన్ తీసుకుని చేసుకోవచ్చు. అండ్ స్పెషల్గా దీంట్లో వాష్రూమ్స్ బాగా పెద్దగా ఉన్నట్టు అనిపించినాయండి నాకు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉన్న టాయిలెట్ కొంచెం బాగా స్పేషియస్గా ఉంది. అంటే సుమారుగా బాతింగ్ సెక్షన్ కానీ అన్నీ కూడా కొంచెం కుదిరేలాగా నీట్గా ప్లాన్ చేసినారు. అండ్ వాష్రూమ్లో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పైన గీజర్ సెటప్ కోసం కానీ అవన్నీ ప్రొవిజన్స్ పెట్టి ఉన్నారండి. ఇంక్లూడింగ్ అన్ని బెడ్రూమ్స్ కూడా ఏసీ ప్రొవిజన్స్ కూడా నీట్గా పెట్టి ఉన్నారు. ఏదైనా మనం మళ్ళీ రీవైరింగ్ చేసుకునే ఇబ్బంది లేకుండా. బెడ్రూమ్ స్పేసెస్ కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయండి. ఇంక్లూడింగ్ మనం బెడ్ వేసుకున్నా కూడా తిరగడానికి అనుగుణంగా ఉండేలాగా స్పేస్ ఉంటుంది. అండ్ కబోర్డ్ వర్క్ కొంచెం అవన్నీ కూడా టైల్ ఫినిషింగ్ లాగా ఉన్నాయి. పైన కూడా మీరు పిఓపిలో కొంచెం స్పెషల్గా ఉన్నట్టు దీంట్లో డిజైన్ అయినండి. అండ్ మీరు అదంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు, నీట్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. సెకండ్ బెడ్రూమ్లో కొంచెం టాయిలెట్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుందండి, స్టెప్స్ కింద వస్తుంది అది. ముఖ్యంగా మీకు హాల్ చాలా పెద్దగా ఉంటుంది. అండ్ లొకేషన్ కూడా చాలా దగ్గర అండి. సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ ఉన్నాయి దీని దగ్గరలో కూడా.
ఈవెన్ ఈ దీని బ్యాక్ సైడ్ లైన్లోనే మనకు సిమెంట్ రోడ్డు దాదాపుగా ఎండ్ వరకు ఫామ్ అయి ఉంటుంది. ఈ లైన్ ఇంకా రోడ్స్ అవి ఫామ్ అవ్వవలసి ఉంది. Future one or two years లోపు ఇదంతా కూడా రోడ్స్ అన్ని కూడా ఫినిష్ అవుతాయి. హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ హౌస్ సంబంధించిన ఏవైనా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. హైవే త్రూ జర్నీ చేసే వాళ్ళకు, ఇటువైపుగా డోన్ వైపుగా జాబ్ చేసే వాళ్ళకి కానీ బిజినెస్ ఉన్న వాళ్ళకు ఇది కొంచెం బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇదే ఏరియాలో చేస్తూ ఉంటారు కాబట్టి. రోడ్ నుంచి కూడా ఒక అప్రాక్సిమేట్లీ వన్ కేఎం అట్లా వస్తుందండి. ఆ డిస్టెన్స్ అంతా కూడా మీరు టాలీ చేసుకోండి. మీకు ఒకవేళ అదంతా మీకు నచ్చినట్టయితే కనుక ఒకసారి హౌస్ చూసి ఏదైనా ఫైనల్గా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.